ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధిలో ఉంటారా, ఇంకా ఎటువంటి కష్టాలు ఉంటాయి, అదేవిధంగా మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ మంచి అభివృద్ధి కలుగుతుందా, ఉన్నత స్థాయిని చేరుకుంటారా, ఇంకా ఎలాంటి విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, మృగశిర ఒకటి రెండు పాదాలైనట్లయితే మీ జన్మరాశి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు కింద ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి ధనము సంపత్తు కుటుంబానికి కారకుడైన గురుడు మంచి బలం కలిగి ఉండుట, రాహువు కేతువు నాలుగు పది స్థానాల్లో శుభులుగా ఉండుట జీవితంలో ఎంచదగిన కాలంగా ఉండును. తాము పట్టిందల్లా బంగారమా అనుకున్నట్లుగా ఉంటుంది. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహం, భూగృహ జీవితానందములు, పదవులు, బహుమానాలు కూడా పొందుతారు. అధిక అనుగ్రహం కలిగి విలువైన వస్తువులను కొంటారు. భూగృహ లాభాలు అన్నింటిలోనూ కూడా మీ ఆధిక్యత కనిపిస్తుంది. శత్రువులు మీ పాదాక్రాంతులవుతారు. అదేవిధంగా ఎప్పటి నుంచో వస్తున్నటువంటి కోర్టు వ్యవహార ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటాయి. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అధికార బలం ఉపయోగించి ముందుకు వెళ్తారు. దీర్ఘరోగములు నివారణ అవుతాయి. సంఘంలో మంచి గౌరవ మర్యాదలు, ఆదాయం, పూజ్యత కలుగుతుంది. మీలో నూతన ఉత్తేజం, జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం ఏ పని తలపెట్టినా అవలీలగా సాధించి పూర్తి చేస్తారు. మీ మనోధైర్యం కొంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే కనుక ఈ సంవత్సరం తప్పకుండా కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఇంకా ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయక కాలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పర్మనెంట్ కూడా అయ్యే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి, స్థిరత్వం పొందుతారు. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు లభిస్తుంది.
ఉన్నత స్థితిని పొందుతారు. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ తప్పకుండా సాధిస్తారు. మీ తెలివితేటలకు ఈ సంవత్సరం మంచి గుర్తింపు కలుగుతుంది. ఇక రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. నామినేటర్ పదవులు లభించడానికి అవకాశం ఉన్నాయి. అధిష్టాన వర్గం వారు మీకు తగిన గౌరవం కల్పిస్తారు. ప్రజలతో సత్సంబంధాలుంటాయి. ప్రత్యేక గుర్తింపులు లభిస్తాయి. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మంచి మెజారిటీతో విజయాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంది. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ అవార్డులు అవార్డులు కూడా లభించే అవకాశాలున్నాయి. టీవీ సినిమాల యందు వారికి టీవీ సినిమాలు అందు ఉన్న వారికి నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కుకుంటారు. మీ ప్రతిభకు నూతన అవకాశాలు విరివిగా లభిస్తాయి. జీవన ఔన్నత్యం పొందుతారు. ఈ సంవత్సరం అన్ని వ్యాపారస్తులకి కూడా ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా యోగదాయకంగా ఉంటుంది. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు బాగా లాభాలుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళకి, జాయింట్ వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. రిటైల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, గృహ నిర్మాణ రంగంలో వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. స్థిరాస్తి అభివృద్ధి చేస్తారు. భూములు కొంటారు. సరుకులు నిల్వ చేసేవారికి విశేషంగా లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి యోగకాలంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణతలవుతారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు కూడా పొందుతారు. ఇంజనీరింగ్, మెడికల్, లా ఇటువంటి ముఖ్యమైన పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీట్లను పొందుతారు. క్రీడాకారులకు కూడా యోగకాలంగా ఉంటుంది. క్రీడల్లో విజయాలు సాధించి పతకాలు, బహుమానాలు కూడా పొందడానికి అవకాశం కనబడుతోంది. ఇక ఈ సంవత్సరం వ్యవసాయదారులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. కౌలుదారులకు కూడా మంచి లాభాలు కలుగుతాయి. గతంలో చేసిన రుణాలన్నీ కూడా ఈ సంవత్సరం ప్రభుత్వ సహాయం వల్ల, అదేవిధంగా పంటల్లో లాభాల వల్ల కూడా తీర్చడం జరుగుతుంది. మీ గృహంలో శుభకార్యాలు చేయడానికి చాలా అవకాశాలున్నాయి. మీరు చేసేటువంటి వ్యాపారాలు, వ్యవసాయంలో మంచి ధరలు పెరిగి విశేషంగా లాభాన్ని పొంది సుఖంగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి స్త్రీలకు ఈ సంవత్సరం విశేష యోగంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులను కొనడానికి అవకాశం ఉంది. ఉద్యోగం చేసే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉండడానికి అవకాశం ఉంది. అధికార మన్ననలు, కుటుంబ సౌఖ్యం, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి, సులువుగా పురుడు వస్తుంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవుతుంది.
మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. జీవన సౌఖ్యం మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటివారికి ప్రత్యేక ఆకర్షణీయంగా కనిపిస్తారు. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహములు అనుకూలించడం వల్ల జీవన సౌఖ్యం మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటివారికి ప్రత్యేక ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇంకా ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారు ఇబ్బందులు పడుతున్నట్లయితే వాళ్ళు ఒక ఆరు మంగళవారాలు, తొమ్మిది శనివారాలు నియమాలు పాటించి పాటించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మంగళవారం రోజున మీ గ్రామంలో శివాలయంలో స్వామివారికి అభిషేకం చేయించడం వల్ల, అదేవిధంగా శనివారం రోజున నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఆ నవగ్రహాలకు నమస్కారం చేసుకోవడం వల్ల కూడా మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా చాలా వరకు తగ్గి కొంతవరకు శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.